ఓం కాళీ. దసరా నవరాత్రులు అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో నైవేద్యం. అవేమిటంటే, దుర్గమ్మ తల్లి నిజంగానే చల్లని తల్లి, ముల్లోకాలకు మూలమైన లక్ష్మీదేవి, సరస్వతి పార్వతి దేవికే మూలమైన తల్లి. ఆ తల్లిని భక్తితో ప్రార్థిస్తే చాలు, జ్ఞానం, ఐశ్వర్యం, సంతానం, కీర్తి ప్రతిష్టలు అన్నీ కోరుకున్న కోరికలు తీర్చే కల్పవల్లి. ముఖ్యంగా ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకుంటే చాలు, అన్నీ శుభాలే జరుగుతాయి. ఈ క్రమంలో దేవీ నవరాత్రుల వేళ అమ్మవారికి ఏ రోజు ఎలాంటి ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తారో తెలుసుకుందాము. దేశవ్యాప్తంగా ముఖ్యమైన పండుగ దేవీ నవరాత్రులు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అదే దసరా పండుగ లేదా దసరా నవరాత్రులు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దసరా సంబరాలు ప్రారంభం కానున్నాయి. ఈ దసరా రెండు వేల ఇరవై ఐదు పండుగ సందర్భంగా నిర్వహించే దేవీ నవరాత్రులు విజయవాడలోని ఇంద్రకీలాద్రి శ్రీశైలం క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే వేదవ్యాసుడు రచించిన దేవీ భాగవత ప్రకారం ఈ సంవత్సరం పదకొండు రోజులు దేవీ శరన్నవరాత్రులు వచ్చాయి. దుర్గాదేవి ఆరాధనకు ఎంతో విశిష్టమైనవి. ఈ క్రమంలో ఈ పదకొండు రోజులు అమ్మవారికి ఏ రోజున ఎలాంటి నైవేద్యం సమర్పిస్తారో తెలుసుకుందాము. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారము. ఈ బాలా త్రిపుర సుందరీ దేవిని త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను శాసించే శక్తిగా భావిస్తారు. అమ్మవారు పదహారు ఏళ్ల బాలిక రూపంలో ఉంటుంది. ఈ రూపంలో ఉన్న అమ్మవారి చేతిలో పుస్తకం, రుద్రాక్షమాల, అభయముద్ర, జ్ఞానముద్ర వంటివి ఉంటాయి. ఇవి జ్ఞానానికి, అభయానికి ప్రతీకలుగా భావిస్తారు. అమ్మవారికి పులిహారను ప్రసాదంగా సమర్పిస్తారు. శనగపిండి లడ్డూలను కూడా ప్రసాదంగా సమర్పిస్తారు. ఇక శ్రీ గాయత్రీదేవి అలంకారము రెండవ అలంకారం. ఈ గాయత్రీదేవిని వేదమాతగా, పంచముఖిగా, సప్తరథంపై కూర్చున్న సూర్యదేవతగా పూజిస్తారు. ఈ రూపంలోని అమ్మవారు జ్ఞానానికి, శ్రేయస్సుకు, శాంతికి ప్రతీక. ఈ పంచముఖ అమ్మవారు మానవ శరీరానికి, విశ్వానికి మూల కారణంగా భావిస్తారు. ఈ గాయత్రీదేవికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే పాలు, తేనె, నెయ్యితో చేసిన పదార్థాలు కూడా నైవేద్యంగా పెడతారు. కొన్ని ప్రాంతాల్లో కొబ్బరి అన్నం కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. మూడవ అవతారం శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం.
దసరా నవరాత్రుల్లో శ్రీ అన్నపూర్ణాదేవిని అలంకరించి ఆరాధిస్తారు. అన్నపూర్ణాదేవి అంటే ఆహారం ఇచ్చే తల్లి. అమ్మవారి ఈ రూపం చాలా శక్తివంతమైనది. సంపద, ఆహారానికి ప్రతీక. అమ్మవారిని ఈ రూపంలో పూజించడం ద్వారా ఆకలి, పేదరికం, దుఃఖం తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అన్నపూర్ణాదేవికి కొబ్బరి అన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే అన్నం, నెయ్యి, కూరగాయలతో తయారు చేసిన భోజనము, లడ్డు, గారెలు, పులిహార వంటివి కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక శ్రీ కాత్యాయని దేవి అలంకారము. దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా అలంకరించి పూజిస్తారు. హిందూ ఆచారాల ప్రకారం కాత్యాయని దేవి రూపం చాలా తేజోవంతంగా ఉంటుంది. ఈ కాత్యాయని దేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి పుణ్యఫలం లభిస్తుందనే నమ్మకం. అమ్మవారికి బెల్లం, పొంగలి, దద్దోజనం, గారెలు, లడ్డు, పులిహార వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక మహాలక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సంపద, శాంతి, శుభాలకు ప్రతీక. ఆమెను పూజించడం ద్వారా సకల సంపదలు ప్రసాదిస్తుందని నమ్మకం. ఆర్థికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి చెందుతారని విశ్వాసం. అయితే మహాలక్ష్మీదేవికి గారెలు నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయంగా ఉంది. అలాగే క్షీరాన్నం, పాయసం, పులిహార వంటివి కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారం. లలితా త్రిపుర సుందరీదేవిని త్రిమూర్తులను శాసించే సర్వశక్తివంతురాలుగా భావిస్తారు. లలిత అంటే అందమైన, త్రిపుర అంటే సుందరి, అంటే మూడు లోకాల్లో అత్యంత సుందరమైన అని అర్థంగా చెబుతారు. ఈమెను పూజించడం ద్వారా శక్తి, ధనం, జ్ఞానం, సంతోషం, సంతానం కలుగుతాయని విశ్వాసం. ఈమెకు దద్దోజన నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే పాయసం, లడ్డూలు, గారెలు, బెల్లం, పొంగలి, వడపప్పు వంటివి కూడా నైవేద్యంగా పెడతారు. శ్రీ మహాచండికాదేవి అలంకారం. మహాచండికాదేవి దుర్గమ్మ ఉగ్రరూపాల్లో ఒకటి. మహాచండీదేవిని పూజించడం ద్వారా శత్రువుల నుంచి రక్షణ, విజయం లభిస్తాయని నమ్మకం. దుష్ట శక్తులను, అహంకారాన్ని నాశనం చేయడానికి అమ్మవారు ఈ రూపంలో అవతరించారని విశ్వాసం. అమ్మవారికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయం. దద్దోజనం, వడపప్పు కూడా నైవేద్యంగా పెడతారు. ఇక సరస్వతీదేవి అలంకారం. సరస్వతీదేవి జ్ఞానానికి, విద్యకు, సంగీతానికి, కళలకు అధిదేవతగా భావిస్తారు. ఈమెను శారద, వాగ్దేవి, శారదాంబ, భారతి, వాణి ఇట్టి అనేక రూపాల్లో పూజిస్తారు. ఈమెను భక్తితో పూజించడం ద్వారా జ్ఞానం, విద్య, కళలు, సంగీతం వంటి జ్ఞానాన్ని పొందుతారని విశ్వాసం. సరస్వతీదేవికి పాయసం, పెసరట్టు, వడపప్పు, దద్దోజనం, బెల్లం, పొంగలి వంటి పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక శ్రీ దుర్గాదేవి.
దుర్గాదేవి దుష్ట శక్తులను సంహరించే శక్తికి, రక్షణకు ప్రతీకగా భావిస్తారు. ఈమె శక్తి, జ్ఞానం, ఐశ్వర్యం, శాంతి, ధైర్యం, ధనం, సంతానం వంటి శక్తులను ప్రసాదిస్తుందని విశ్వాసం. ఈమెను పూజించడం ద్వారా దుఃఖం, పేదరికం నుంచి రక్షింపబడతారని నమ్మకం. ఈ రూపంలో అమ్మవారికి కదంబం నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయం. పులిహార, దద్దోజనం, పాయసం, వడపప్పు కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక శ్రీ మహిషాసురమర్దిని దేవి అలంకారం రోజున మహిషాసురమర్దిని దేవి దుర్గాదేవి యొక్క మరో రూపం. ఈమె మహిషాసురుడనే రాక్షసుడిని సంహరించి లోకాలను రక్షించింది. అమ్మవారు దుష్టశక్తులను, అహంకారాన్ని, భయాన్ని, దుఃఖాన్ని, పేదరికాన్ని నాశనం చేస్తుందని విశ్వాసం. ఈమెను ఆరాధించడం వల్ల ధైర్యం, జ్ఞానం, విజయం పొందుతారని బలమైన నమ్మకం. ఈ రూపంలో అమ్మవారిని చలిమిడి, వడపప్పు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంకా పాయసం, పులిహార, దద్దోజనం వంటి వాటిని కూడా నైవేద్యంగా పెడతారు. శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం. రాజరాజేశ్వరి దేవి జగన్మాతగా, బ్రహ్మాండాలకు అధినేత్రిగా భావిస్తారు. ఈమెను పూజించడం ద్వారా జ్ఞానం, శక్తి, ధనం, సంతోషం, సంతానం కలుగుతాయని విశ్వాసం. ఈ రూపంలో అమ్మవారికి పూర్ణాలు అంటే బూరెలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంకా పాయసం, పులిహార, వడపప్పు, దద్దోజనం, బెల్లం, పొంగలి వంటి పదార్థాలు కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. ముఖ్య గమనిక: ప్రాంతాలను బట్టి ఆచారాలు మారుతూ ఉంటాయి. కొన్ని శాస్త్రాల్లో కొందరు నిపుణులు పేర్కొన్న అంశాలు ఆధారంగా చెప్పడం జరిగింది. వీటికి శాస్త్రీయ ఆధారాలు కూడా మనం తేడాలు ఉంటాయి. కనుక అందరూ కూడా జాగ్రత్తగా ఈ దేవీ శరన్నవరాత్రులు అందంగా భక్తితో, నమ్మకంతో ఆచరించండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ.